Welcome to Simhapuri Sangathulu. నేను మీ ఆబిద్ హుసేన్. మంత్రి నారాయణ ఆడియో అంటూ ఏదైతే ఆడియో వైరల్ అయిందో దీని మీద ఇటు మంత్రి నారాయణ, అటు వర్మ, ఇటు నెల్లూరు పార్లమెంటు జిల్లా అధ్యక్షుడు కూడా మాట్లాడడం జరిగింది. ఏదైతే కార్ల కార్యకర్తల సమావేశం ఉందో ఈ కార్యకర్తల సమావేశంలో మాట్లాడేటువంటి సందర్భంలో వర్మను ఒక ఉదాహరణగా చూపించడం జరిగింది. వర్మ లాంటి వ్యక్తే కూటమిలో ఉన్నారు కాబట్టి కూటమిలో ఆయన జనసేన పార్టీ అభ్యర్థిని అక్కడ ఎవరైతే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఉన్నారో ఆయన ఎమ్మెల్యేగా లీడ్ చేస్తున్నారు కాబట్టి ఈయన స్తబ్దుగా ఉన్నారు అనేటువంటి పదాన్ని ఉపయోగించేటువంటి ప్లేస్లో జీరో అని చెప్పడం జరిగింది. లెక్కల మాస్టారు కదా, సో అలా చెప్పడం జరిగింది తప్ప దీన్ని వేరే విధంగా తీసుకోకూడదు అని చెప్పి చెప్పారు. సో వాస్తవానికి ఈ విషయమై ఇక్కడైతే వాళ్ళు క్లారిటీ ఇచ్చేయడం జరిగింది. మరొకటి, ఇది ఇంటర్నల్ సమావేశమని, కార్యకర్తల సమావేశమని ఉదాహరణగా మాత్రమే, అంటే ఇండిపెండెంట్గా గెలవగలిగినటువంటి వ్యక్తే గమ్ముగున్నారు అనేటువంటి మాటను ఉపయోగించాల్సినటువంటి సందర్భంలో ఇది చెప్పాల్సి వచ్చిందని చెప్పేసి, మరోవైపు ఇక ఈ ఆడియో లీక్ ఎలా జరిగింది, ఏంటి, ఎవరి దగ్గర నుంచి వచ్చింది అనేది అయితే ప్రస్తుతానికైతే పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుంది అనుకుంటా. బహుశా అది ఇంటర్నల్ మీటింగ్ కాబట్టి దానికి సంబంధించి పార్టీ అధిష్టానమే నిర్ణయం దీని గురించి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మొత్తానికైతే దీనికి సంబంధించి వర్మ కావచ్చు, మంత్రి నారాయణ కావచ్చు, ఇద్దరూ కలిసి ప్రెస్ మీట్ నిర్వహించి తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని, అలాగే తమందరం కలిసి కూటమి కోసం సమిష్టిగా పనిచేస్తామని, కూటమిలో ఉండేటువంటి బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు నాయకులకు ప్రయారిటీ ఇవ్వాల్సిన సందర్భంలో ఖచ్చితంగా వాళ్ళకు ప్రయారిటీ ఉంటుంది. అటువంటి సందర్భంలో కావాలంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఒక అడుగు వెనక్కే వేస్తాం తప్ప కలిసి ముందుకెళ్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది మాలో ఐక్యతని ఈ ఆడియో ఏదైతే వైరల్ అయిందో ఈ ఆడియో గురించి చింతించాల్సినటువంటి అవసరం లేదు. ఈ ఆడియో మా మధ్య అంటే కూటమి అభ్యర్థుల మధ్య సఖ్యతను పెంచింది అని చెప్పి కూడా మంత్రి నారాయణ కావచ్చు, అలాగే అబ్దుల్ అజీజ్ కావచ్చు, ఇలాగే వర్మ కావచ్చు క్లారిటీ ఇవ్వడం జరిగింది.